బీసీల పార్టీ అని చెప్పుకునే టీడీపీ మరోసారి ఆ వర్గాలను మోసం చేసింది. టీడీపీ ప్రకటించిన తొలి జాబితాలో బడుగు, బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థులకు మరోసారి వెన్నుపోటు పొడిచి chandrababu తన పెత్తందారీ పోకడలను చాటుకుంటున్నారు. chandrababu ప్రకటించిన 94 మంది అభ్యర్థుల్లో బీసీలకు కేటాయించిన సీట్లు కేవలం 18 మాత్రమే. అంటే మొత్తం జనాభాలో 45% బీసీలు ఉంటే ఆ వర్గాలకు కేటాయించిన సీట్లు 18 సీట్లు ఇచ్చి మరోసారి మోసం చేశాడు. 2014లో 43 స్థానాలు బీసీలకు ఇచ్చిన chandrababu ఇప్పుడు కేవలం 18 సీట్లు మాత్రమే ఇచ్చాడు. బీసీల తోకలు కత్తిరిస్తానన్న మాటను నిజం చేసి చూపించాడు. మైనారిటీ వర్గాలను మరీ నీచంగా చూస్తూ కేవలం ఒక్క స్థానమే chandrababu కేటాయించారు. కానీ కేవలం 4.5% జనాభా ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులకు మాత్రం 20 స్థానాలు కేటాయించారు. ఇక కాపులకు 7 సీట్లు మాత్రమే ఇచ్చారు. రాష్ట్రంలో 20%కి పైగా ఉన్న కాపు సామాజిక వర్గాలకు chandrababu కేటాయించిన సీట్లు కేవలం 7 మాత్రమే. దీంతో కాపు వర్గం నాయకులు chandrababu తమను మరోసారి మోసం చేశారని ఆగ్రహంతో ఉన్నారు. ఇక మిగిలిన 57 సీట్లలోనూ బీసీ, మైనారిటీలకు ఎక్కువ సీట్లు ఇస్తారన్న నమ్మకం లేదు. 2014-19 మధ్య టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా chandrababu ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపకుండా బలహీన వర్గాలను మోసం చేశాడు. కేవలం అగ్రవర్ణాలు, అందులోనూ తన సామాజిక వర్గం వారినే రాజ్యసభకు పంపారు. తొలి జాబితా అభ్యర్థుల ప్రకటనపై తెలుగుదేశంలో అసమ్మతి భగ్గుమంటోంది. బీకే పార్థసారథికి సీటు ఇవ్వకపోవటాన్ని వ్యతిరేకిస్తూ ఆయన వర్గీయులు ఫ్లెక్సీలను దహనం చేశారు. ఇక ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గరపడుతున్నా కొద్దీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. ఈ ఎన్నికల్లో అధికారం చేపట్టాలన్న లక్ష్యంతో టీడీపీ, జనసేన పొత్తు రాజకీయాలు షురూ చేసిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులను ఫైనల్ చేస్తూ ఉమ్మడి తొలి జాబితాను విడుదల చేశారు టీడీపీ అధినేత chandrababu, జనసేన అధిపతి pawan kalyan. శనివారం మొత్తం 118 స్థానాలను ప్రకటించగా జనసేన పార్టీకి కేవలం 24 సీట్లు కేటాయించారు. అలాగే 3 ఎంపీ స్థానాలు ఇచ్చారు. దీంతో టీడీపీ, జనసేన నేతల్లో అసమ్మతి మొదలైంది. ముఖ్యంగా జనసేన నేతలు, కార్యకర్తల్లో అసంతృప్తి రాజ్యమేలుతోంది. కొంతమంది ఎమ్మెల్యే సీటు వస్తుందని ఆశించి భంగపడ్డారు. టీడీపీ, జనసేన పొత్తుల్లో భాగంగా పలు నియోజకవర్గాలను అభ్యర్థులను ఖరారు చేస్తూ ఉమ్మడిగా తొలి జాబితాను విడుదల చేశారు chandrababu, పవన్. అప్పటి నుండి అసంతృప్తిలో మునిగిపోయారు జనసేన నేతలు. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా జనసేన కోసం తనను నమ్ముకొని పనిచేసిన ముఖ్యనేతలకు మొండిచేయి చూపించారు ఈ మెగా పవర్ స్టార్. సీటు ఆశించినా పనిచేసిన వారికి కూడా భంగపాటు తప్పలేదు. సీటు దక్కకపోవటంతో గుండెలు పగిలిపోయేలా విలపిస్తున్నారు ఆశావాహులు.
పొత్తుల్లో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ కేటాయించింది ఉమ్మడి సేన. ఈ స్థానానికి టీడీపీ నేత జ్యోతుల నెహ్రూకు కేటాయించటంతో జనసేన నేతల్లో అసమ్మతి నెలకొంది. ముఖ్యంగా జనసేన జగ్గంపేట ఇన్ఛార్జ్ సూర్యం చంద్ర పాఠంశెట్టి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. తనకు సీటు కేటాయించకపోవడంపై బోరున విలపించారు. కాళ్లకు రబ్బరు చెప్పులు కూడా లేని ఎమ్మెల్యే టికెట్ ఆశించటం తప్పు అంటూ అనుచరుల్ని పట్టుకొని రోదించారు. పవన్ తీసుకున్న ఈ చర్యతో జనసేన అనుచరుల్లో కూడా తీవ్ర నైరాశ్యం కూరుకుపోయింది. పేద కుటుంబం నుండి వచ్చిన సూర్యచంద్ర pawan kalyan సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి వచ్చారు. ఎన్నో ఏళ్ల నుండి పనిచేస్తున్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా పవన్ తనకు ఈ నియోజకవర్గం నుండి సీటు ఇస్తారని ఆశపడ్డాడు సూర్యచంద్ర. కానీ అనూహ్యంగా ఈ సీటు టీడీపీకి కేటాయించటంతో కంగుతిన్నాడు. నమ్ముకున్న వారికి న్యాయం చేస్తారని అనుకున్న సమయంలో అతనికి మొండిచేయి చూపించటంతో కిర్లంపూడి మండలం నుండి నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ పొత్తు రాజకీయాల వల్ల పవన్ హ్యాపీగా ఉన్నారేమో కానీ చివరికి అతన్ని నమ్ముకొని అతడి వెంట నడిచిన మద్దతుదారులను నడి రోడ్డుపై వదిలేశారు. వారిని నిండా ముంచినట్టయింది. అతడి తీరుతో జనసేన నేతలు అసమ్మతి రాగాన్ని ఆలపిస్తున్నారు. ఈ జాబితాతో జనసేన అసంతృప్తి నేతల సంఖ్య పెరిగిపోతోంది. పవన్ను నమ్ముకొని వచ్చిన నేతల బతుకుల్ని నడిబజారున పడేసినట్టయింది.